హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదండి. పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా పుల్లటి మామిడి పళ్ళలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుందండి. పిల్లలకు పెద్దలకు ఇమ్యూనిటీ పవర్ని బాగా అందిస్తాయి. హెయిర్ గ్రోత్ బాగుంటుంది, నెయిల్ గ్రోత్ బాగుంటుంది. ఈరోజు నేను రెండు మామిడికాయలు తీసుకువచ్చి శుభ్రంగా నీళ్ళతో కడిగి ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇలా ముక్కలు కట్ చేసుకొని చక్కగా ఉప్పు కారం వేసుకొని తినడం వల్ల మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. మన టీత్తో నమిలి తింటూ ఉంటే అందులో లాలాజలం ఊరి మన ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుందండి. ఇలా పెద్దలు పిల్లలు చక్కగా తినవచ్చండి. హెల్దీకరమైన ఫ్రూట్ అండి. ఇప్పుడు సీజనల్ కదండి, చక్కగా ఈ ఫ్రూట్స్ తీసుకువచ్చుకొని కట్ చేసి ఇలా తినండి, చాలా టేస్టీ ఉంటుందండి. ఈ పండుతో నేను చక్కగా జ్యూస్ చేస్తున్నాను. ఇప్పుడు మిడిల్గా వస్తాయి కదండి, ఇప్పుడు బాగా రావు కదా, ఇంకా కొన్ని రోజులు పోతే బాగా వస్తాయి. మొన్న ఉగాది రోజు కొన్ని మామిడికాయలు తీసుకొచ్చినప్పుడు ఇవి ఇంట్లో అలా పెట్టేసాము. ఇది ఇలా పండులాగా తయారైంది. చక్కగా ఈరోజు ఇలా నేను జ్యూస్ తయారు చేస్తున్నాను. మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు దూరగా ఉన్న వాటిని తినలేరు కదండి, అందుకని ఇలా చక్కగా జ్యూస్ చేసి ఇవ్వండి. వాళ్ళకు కూడా ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుంది, సి విటమిన్ బాగా అందుతుందండి. ఈరోజు ఇలా నేను అన్ని ముక్కలుగా కట్ చేశాను. ఇది పిక్క అండి. ఈ మధ్య పిక్క కూడా ఎండబెట్టి చక్కగా పౌడర్ చేసి తినవచ్చు అని చెప్తున్నారు. మిక్సీ జార్లో వేసుకొని చక్కగా ఒక అరకప్పు షుగర్ వేసుకున్నాను. వేసుకొని చక్కగా ఇలా జ్యూస్ తయారు చేశాను. ఈ జాలితో వడగట్టి ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదండి, ఎక్కువగా జ్యూస్ రూపంలో త్రాగుతూ ఉండండి, మన కిడ్నీ సమస్యలు రాకుండా ఉంటాయి. బత్తాయి జ్యూస్ ఇలా మామిడి జ్యూస్ త్రాగడం వల్ల, నారింజ జ్యూస్, పైనాపిల్ జ్యూస్ తాగడం వల్ల సి విటమిన్ ఎక్కువ ఉంటుంది కదండి, ఇమ్యూనిటీ పవర్ బాగా వస్తుందండి. అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి.